Good afternoon all of you. Welcome to AnjanTV1News. విశాఖ ఉక్కులు నిర్వర్తికి సమ్మె జయప్రదం. ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా కేంద్రం నందు విశాఖ స్టీల్ ప్లాంట్ నిరవధిక సమ్మెకు కాంట్రాక్టు కార్మికులకు మద్దతుగా ఆత్మీయ పక్ష కార్మిక సంఘాలు పక్షాన పెద్ద ఎత్తున పాల్గొని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రధాన ఆర్చ్ వద్ద గత కొంతకాలంగా పోరాటం చేస్తున్న టెంట్లో 78వ ward corporator CPM party floor leader doctor B Gangaram మీడియాతో సంభాషించడం జరిగింది.
స్టీల్ ప్లాంట్ కార్మికులు తలపెట్టినటువంటి ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె ఈరోజు బ్రహ్మాండంగా విజయవంతమైంది. అడుగడుగున వందలాది మంది పోలీసుల్ని నిర్బంధాన్ని ప్రయోగించి యాజమాన్యము బెదిరింపులు కూడా ఎదుర్కొంటూ వేలాది మంది పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు ఈ సమ్మెను విజయవంతం చేశారు. ఎప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వం దిగిరావాలి. కాంట్రాక్ట్ కార్మికుల్ని 5,000 మందిని తొలగించేటటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నట్లు ప్రకటన చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు గత 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి పనిచేసేటటువంటి వాళ్ళని ఏ ప్రాతిపదికన తీసేస్తారని నేను కేంద్ర బీజేపీ సర్కార్ నిలదీస్తూ ఉన్నాను. వాళ్ళు ఈ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చారు, సర్వం త్యాగం చేశారు. ఈ స్టీల్ ప్లాంట్ ఈరోజు 7.3 మిలియన్ టన్నులకి రావడానికి వాళ్ళు అవిరళంగా కృషి చేశారు. కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా ఈ స్టీల్ ప్లాంట్ అనేటువంటిది ఒక్క నిమిషం కూడా నడవగలిగినటువంటి పరిస్థితి లేదు. అటువంటి వాళ్ళని ఈరోజు ఏ ప్రాతిపదిక మీద తీసేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. ఎక్కువ మంది ఉన్నారనేటువంటి చేసి ఇప్పటికే 2,000 మంది తీసేశారు. పర్మనెంట్ కార్మికులు 1,200 మంది తీసేశారు. మరో 3,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తీయడానికి కుట్ర పన్నారు. వాళ్ళు కాకుండా రెండోసారి విఆర్ఎస్ పెట్టి పర్మనెంట్ కార్మికులను కూడా 2,000 మందిని తొలగించబోతూ ఉన్నారు. అంటే ఈ కార్మికులందరినీ కూడా తీసేసి మొత్తం ఈ స్టీల్ ప్లాంట్ని సర్వాన్ని మిట్టల వాడికి అమ్మటాని కోసమే కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకోసం తమ జీవితాల్ని రక్షించుకోవడం కోసం, తన ఉపాధిని రక్షించుకోవడం కోసం కార్మికులకి వేరే గత్యంతరం లేదు, సమ్మెకి సిద్ధపడుతూ ఉన్నారు. ఈ సమ్మెని రాష్ట్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సమర్థించాలి. కేంద్ర బీజేపీ సర్కార్ మీద ఒత్తిడి తీసుకొచ్చి అక్రమంగా తొలగిస్తున్నటువంటి 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకి తొలగించొద్దని అటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం పెట్టేలాగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసేలాగా ఒత్తిడి తీసుకురావాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు అటువంటి ఒత్తిడి చేయకుండా తన యొక్క రాష్ట్ర పోలీసు బలగాల్ని లోపల వేలాది మందిని నించాడు, అన్ని డిపార్ట్మెంట్లో పెట్టాడు, అడుగడుగున కార్మికులను భయభ్రాంతులు చేశారు. మీరు ఎక్కకపోతే డ్యూటీలు, మీ ఉద్యోగాలు పీకేస్తాం, మిమ్మల్ని జైల్లో పెడతాం, అక్రమ కేసులు పెట్టేస్తామని టెర్రరిస్టుల్లాగా భయపెడతారా చంద్రబాబు నాయుడు? ఎందుకు పోలీసులు ఉండాలని నేను అడుగుతూ ఉన్నాను. ఏ రాజ్యాంగం ప్రకారం నీ పోలీసు వ్యవస్థ లోపలికి వెళ్లాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అడుగడుగున మోడీని ఎందుకు సమర్థించాలి? ఈ విశాఖపట్నం కాంట్రాక్ట్ కార్మికులు మీకు ఓటేశారు కదా, మీ ఎమ్మెల్యేలు గెలిపించారు, మీ ఎంపీలు గెలిపించారు, దానికి మీరు చేసేటటువంటి శాస్తి నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు. వెంటనే నీ పోలీస్ వ్యవస్థని, నీ పోలీసు బలగాల్ని స్టీల్ ప్లాంట్ లోపల నుంచి బయటకు తీసుకురావాలి, లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాను. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాది, విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని 20-25 ఏళ్ల నుంచి పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు పట్టుకొడతావా? నీ ఉద్యోగం ఇచ్చింది లేదు, సచ్చింది లేదు ఏడాది కాలంలో. బీజేపీతో కుమ్మక్కై వీళ్ళ పట్టును కొడతావా? ఆ రోజు ఎన్నికలకు ముందు నువ్వు చెప్పింది ఏమిటి? ఒక్క కార్మికుని కూడా తొలగించనన్నావు. ఆ మాట మీద నిలబడకుండా బీజేపీ తోటి కలిసి వీళ్ళ పట్టులు కొడితే వీళ్ళ కుటుంబాలు ఏమవుతాయి? టెర్రరిస్టుల కన్నా దుర్మార్గంగా 5,000 మందిని పట్టులు పెట్టుకుంటున్నావు. ఇది న్యాయమా? సరైంది కాదు. తక్షణమే నీ యొక్క నిర్బంధాన్ని ఆపండి, చర్చలకు తీసుకురా. మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని వెంటనే యూనియన్లతోటి చర్చలు జరపాలి. చర్చలు జరిపే విధంగా ఒక్క కార్మికుని కూడా తొలగించకుండా ఆదేశాలు ఇవ్వాలనేటువంటిది మేము తీవ్రంగా జరుపుతాం. రేపు కూడా సమ్మె జరుగుతుంది, ఎల్లుండి జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పక్షాలను కూడా ఏకం చేస్తాం. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు ఒక్కరే కాదు, ఇది ఆంధ్ర రాష్ట్ర ఆస్తి. ఎవడు ఊరుకుంటామండి? కార్మికులు తీసేసి నీ ఇష్టం వచ్చి ఈరోజు ఎల్ఎన్టీ వాడు లేకపోతే అదాని అంబానీ లాగా ఏకముక్కలా బీకేస్తున్నావు, కాగితం కూడా లేకుండా బీకేస్తున్నావు. ఏ రాజ్యాంగం చెప్పింది? పాకిస్తాన్లో కూడా కనీసం ఇలాంటి హక్కులు ఉన్నాయి కార్మికులకి. నీ రాజ్యంలో అలాంటి హక్కులు కూడా లేకుండా చేస్తావని నేను అడుగుతూ ఉన్నాను. పాకిస్తాన్ లాగా ఆంధ్ర రాష్ట్రాన్ని చేయొద్దని నేను చంద్రబాబు నాయుడికి హెచ్చరిక తెలియజేస్తున్నాను.